అందరికీ నమస్కారం. నిత్యయవ్వనంగా ఉండాలంటే పాటించాల్సిన ఆరోగ్య సూత్రాలు. సూర్యోదయానికి నిద్రలేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్రలేవగానే పడగడుపున రెండు మూడు గ్లాసుల గోరువెచ్చని మంచినీటిని సేవించండి. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాల పాటు వ్యాయామం చేయండి. ప్రతిరోజు నీళ్లలో తులసి ఆకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. వారానికి ఒక్కరోజైనా ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజు కేవలం నీటిని లేదా పండ్లని మాత్రమే సేవించండి. పొగాకు, ధూమపానం, మద్యపానం, గుట్కా తదితరులకు సేవించకండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి, మసాలా, చక్కెర, వేపుడు పదార్థాలకు దూరంగా ఉండండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. భోజనంలో సలాడు, ఋతుపవనాలకు అనుసరంగా ఉన్న పళ్లను తప్పనిసరిగా తీసుకోండి. మీ ఆహారంలో పళ్ళు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలాగా చూసుకోండి. మొలకెత్తిన గింజలను తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానుసారం భోంచేయాలి. రాత్రి ఆలస్యంగా భోంచేయకూడదు. రాత్రి ఎక్కువసేపు మేల్కోకండి. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేవాల్సి వస్తుంది. మానసిక ఒత్తిడి పెరిగినప్పుడు పలు జబ్బులకి ఆహ్వానం పలికినట్లే. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు భోజనం తర్వాత కొంచెం బెల్లం తినడం వలన జీర్ణశక్తి మెరుగుపడుతుంది, రక్తం వృద్ధి చెందుతుంది. అల్లం ముక్కను ఎండబెట్టి పొడి చేసుకుని దానిలో చిటికెడు జీలకర్ర పొడి, పంచదార కలిపి తింటే దగ్గు తగ్గుతుంది. రోజు రెండు ఆరెంజ్ పండ్లను తింటే రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంలో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తం వృద్ధి చెందుతుంది. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపితే శరీరంలో కొవ్వు తగ్గుతుంది. ప్రతిరోజు ఎనిమిది గ్లాసుల నీళ్ళైనా తాగాలి. వారానికి రెండు మూడు సార్లు బీట్రూట్ని ఆహారంగా తీసుకున్నట్లయి తీసుకున్నట్లయితే శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. తాగునీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలో అధిక బరువు తగ్గుతుంది. రాత్రిపూట నిద్రకు ఉపకరించక ముందే కనీసం రెండు మూడు గంటల ముందు ఆహారాన్ని తీసుకున్నట్లయితే రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. కాస్త కందిపప్పు మరియు ఒక కోడిగుడ్డు, కొంచెం నెయ్యి చేర్చి తయారు చేసిన వంటను నలభై ఆరు నలభై ఒక్క రోజులు తీసుకున్నట్లయితే శరీరంలో రక్తం శుభ్రపడుతుందని నాడీ వైద్యులు చెబుతున్నారు.
అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తం శుభ్రమవుతుంది. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలో కొవ్వు తగ్గించి ఉత్సాహాన్ని పెంచుతుంది. బెండకాయలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు క్రమబద్ధీకరించబడతాయి. బెండకాయ గింజలను ఎండబెట్టి చేసి పొడి చేసుకుని తిన్నట్లయితే మధుమేహానికి మందుగా పనిచేస్తుంది. ఉసిరి అలోవెరా జ్యూసు క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉండడమే కాకుండా క్యాన్సర్ కణాలను పెరుగుదల చేయకుండా నిరోధిస్తుంది. చెరుకు రసం తాగితే కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చెరుకు రసం యాంటీ ఆక్సైడ్గా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గిస్తుంది. ప్రతిరోజు నలభై ఐదు నుంచి అరవై నిమిషాల పాటు నడకకు కేటాయించాలి. నడక మెదడుకు రక్త సరఫరాను పెంచుతుంది. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత సాధ్యమవుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. తప్పకుండా ఆరోగ్య సూత్రాలు పాటించినట్లయితే మనం ఎప్పటికీ యవ్వనంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.